అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీకు నచ్చినటువంటి అందమైనటువంటి స్త్రీతోటి ఈరోజు మీరు మంచి సమయం గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు విజయ శాతం మీకు పెరిగిపోతుంది. ఈరోజు తొందరపాటుతనాన్ని మానుకోవాలి. భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మాట్లాడి వాటిని తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండడం చాలా ముఖ్యం. కెరీర్ వ్యాపార ప్రయత్నాలు కూడా జరుగుతాయి. పరిశ్రమ వాణిజ్యంలో కూడా మెరుగుదల కనిపిస్తుంది. అందరి మద్దతు మీకు లభిస్తుంది. ఆదాయం పెరిగిపోతుంది. మీ మీద ఒకరి దృష్టి ఉంది. ఆ దృష్టి కారణంగా మీ పనులు చెడిపోతూ ఉన్నాయి. కాబట్టి వాటిని తొలగించుకోవడానికి, ఆ చెడు దృష్టి నెగిటివిటీని తొలగించుకోవడానికి మెడలో కాలభైరవ రూపం ధరించాలి. అమ్మవారికి కుంకుమ అర్చన చేయించుకోవడం వల్ల మీకు శుభప్రదమైన ఫలితాలు అందుతాయి. ఎటువంటి నెగిటివిటీ అనేది దరిచేరదు. అంతా కూడా పాజిటివిటీ రావడం సాధ్యమవుతుంది. ఇక వ్యక్తిగతం వైపు కూడా ఈరోజు బలంగా ఉంటారు. ఈరోజు మీరు ఏ పని చేసినా కూడా దాంట్లో తెలివితేటలు ప్రదర్శించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఆచితూచి నిర్ణయాలు అయితే తీసుకోవడం సాధ్యమవుతుంది. రిస్క్ కూడా తీసుకుంటారు. స్నేహితుల సహాయ సహకారాలు కూడా అందుతాయి. బంధువుల మధ్య ప్రేమ అనురాగాలు పెరిగిపోతాయి. వివాహం కాని వారికి మరి వివాహం కొరకు మంచి సంబంధాలు కూడా రావడం ప్రారంభమవుతుంది. ఎవరైతే మరి పునః వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారో వారు కొద్ది కాలం వేచి ఉంటేనే ఉత్తమం. పనితీరులో సౌకర్యాన్ని పెంచుకుంటారు. వ్యర్థమైనటువంటి చర్చా సంభాషణ నుండి దూరంగా ఉంటారు. వృత్తిపరమైన ప్రయత్నాలకు ప్రాధాన్యత లభిస్తుంది. ప్రియమైనటువంటి వారితో సమయం గడిపే ప్రయత్నాలు హెచ్చుగా జరుగుతాయి. ఈరోజు మరి బాధ్యతగా అన్ని పనులు చేస్తారు. కుటుంబ సభ్యులను సంతోషపెట్టే విధంగా ప్రవర్తిస్తారు. ప్రజలతో అనవసరమైన విషయాల గురించి ఈరోజు చర్చించకూడదు. మీలో ఆనందం పెరిగిపోతుంది. మరియు ఈరోజు రాశి వారు మాత్రము ఎక్కువగా మరి చూసినట్లయితే గనక ఆత్మధైర్యాన్ని పెంచుకొని మాత్రం పనులను చేయాల్సి ఉంటుంది. కొంతమంది పనులు చెడగొట్టే ప్రయత్నాలు చేస్తున్న ఆ శత్రువుల నుంచి మీకు ఎటువంటి హాని జరగకుండా ఉండడానికి మాత్రం మీరు తప్పకుండా ఈరోజు మీ యొక్క అన్ని విధాలుగా మీ శ్రమను పెంచుకోవాల్సి ఉంటుంది. మీలో ధైర్యం కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. మీకు చాలా బాగా ఉపకారంగా ఉంటుంది. చాలా బాగా సహకరిస్తుంది. అన్ని విధాలుగా ఈరోజు సహాయ సహకారాలు అందుతాయి.
పెద్దల యొక్క ఆశీస్సులు మీ వెంటే ఉంటాయి. ఈరోజు స్నేహితుల యొక్క సహకారం కూడా మీకు చాలా బాగా అందుతుంది. ఎవరైతే మరి అనారోగ్య బాధలతో మహిళలు చింతిస్తూ ఉన్నారో వారికి కూడా ఉపశమనం లభించే అవకాశాలు ఉన్నాయి. తొందరగానే వారి సమస్యల నుండి బయటపడే మార్గం కూడా వారికి లభిస్తుంది. మరి ఈరోజు లక్కీ సంఖ్య ఎనభై ఏడు మరియు లక్కీ కలర్ అయితే మెరూన్. పరిహారంలో ఈరోజు అమ్మవారికి కుంకుమార్చన చేయించుకొని పూజ సమర్పించడం వలన శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.